తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
స్వామివారిని దర్శించుకునే భక్తులు చాలా మంది తలనీలాలు సమర్పిస్తూ ఉంటారు. అసలు వీటి వెనుక ఆంతర్యం ఏమిటి? ఎందుకు venkateswra swamy వారికి తలనీలాలు సమర్పిస్తారు? వాటి గురించి చాలా ప్రత్యేకతలు కూడా ఉన్నాయి అని అంటారు. ప్రతినిత్యం అండి దగ్గర దగ్గర వేల మంది భక్తులు ఖచ్చితంగా సమర్పిస్తారు తలనీలాలు అని చెబుతారు. వీటి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం ఇవాల్టి కార్యక్రమంలో. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు viswapathi tvrk murthy గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి. ఓం నమో వెంకటేశాయ.
నమస్కారం తల్లి. ఓం నమో వెంకటేశాయ.
స్వామివారి కృపతో అద్భుతంగా సాగుతోంది కార్యక్రమం. ఇందులో భాగంగా
చాలా చాలా సంతోషం తల్లి, ఎంతో సంతోషం ఇస్తుంది మనకి. అండ్ ఎందరో చెప్తున్నారు కూడా, స్వామివారి లీలలు వింటుంటే వాళ్ళకి అసలు కళ్ళ నీళ్ళు వచ్చేస్తున్నాయని చెప్పేసి.
నిజంగా అద్భుతం అదైతే.
ఎంతో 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 వింటుంటే.
అయితే ఇవాల్టి అంశం మిమ్మల్ని అడగాలనుకున్నది తలనీలాలు.
అవునమ్మా,
ఎంత ప్రత్యేకం అండి గురుగారు. ఎంతమంది ప్రతిరోజు తలనీలాలు సమర్పించే వాళ్ళు ఉండనే ఉంటారు అసలు ఎక్కడ చూసినా.
అవును అవును అవును,
చిన్నగా ఎవరైనా ముద్దుగా పిల్లలు ఎవరైనా వచ్చి వాళ్ళు గుండె చేసుకుని వచ్చి నామాలు పెట్టుకుని కనపడితే చిన్ని గోవిందా అనుకుంటూ వాళ్ళు ఇలా చూస్తాం, భలే ఉంటుంది అసలు.
అదే అదే, అవును అవును అవునవును అవును అవును
ఎందుకు అసలు తలనీలాలు ఇంతగా సమర్పిస్తారు స్వామివారికి? ఆ విశేషం చెప్పండి గురువు గారు.
అవునవును అవును అవునమ్మా. ఇది ఎప్పటి నుంచో కూడా మనకేంటంటే ఇప్పటికీ రోజు కూడా దాదాపు మనకు ఒక డెబ్బై ఎనభై వేల మంది దర్శనానికి వస్తుంటే దాదాపు పదిహేను ఇరవై వేల మంది మినిమం అన్నమాట స్వామికి తలనీలా సమర్పిస్తుంటారు.
ఓ
అంటే దాంట్లో ఆంతర్యం ఏంటంటే రెండు రకాలుగా చెప్పుకోవాలి మనం ఇది. ఒకటి ఏంటంటే మనుషులకి మానవులకి అంతా కూడా అందం వల్ల అహంకారం ఉంటుంది. సో ఆ అందం విహీనంగా అవ్వటం అంటే అదంతా కూడా జుట్టులో ఉంటుందన్నమాట.
ఆహా
సో ఆ జుట్టు కనుక సమర్పిస్తే మనకున్న అహంకారాన్ని ఆ రూపంలో మనం సమర్పించుకుంటున్నాం, స్వామి చెంత మన అహంకారం అంతా వదిలేస్తున్నాం అని చెప్పి చెప్పుకోవడం కోసం అట్లాగా. ఇంకొకటి ఏంటంటే పాపాలన్నీ కూడా విడిచేసే పాపాలు తల వెంట్రుకలు పట్టుకుని ఉంటాయి అంటారు.
ఆహా వెంట్రుకలకు మాత్రమే.
సో ఆ విధంగా తల వెంట్రుకలు తొలగించుకోవటం, అక్కడికి వెళ్ళి తొలగించుకుంటే ఆ పాపాలన్నీ మనం వదిలేసుకున్న వాళ్ళం అవుతాము, ఆ ప్రక్షాళన జరుగుతుంది అని. అండ్ చాలామందికి మన ఎన్నో కోట్ల కుటుంబాలలో ఒక ఆనవాయితీగా వస్తున్నది ఒకటేంటి, పుట్టు వెంట్రుకలు ఇవ్వటం అనేది మొట్టమొదటి ప్రథమంగా వచ్చిన పుట్టు వెంట్రుకలు అక్కడ సమర్పిస్తారు వారికి అనమాట.
ఒక నమ్మకం. స్వామిగా సమర్పిస్తారు.
సో అది. అండ్ తర్వాత ఏ ఏ కష్టం వచ్చినా ఏమొచ్చినా మొక్కుకుంటారు ప్రతి వాళ్ళు, ఎంతోమంది ఎక్కుకుంటారు అనమాట ఈ తలనీలాలు ఇవ్వటం.
మొక్కుకుంటారు చాలా మంది.
అసలు ఇది అలాగే తలనీలాలు ఇచ్చే ప్రదేశాన్ని కొండ మీద నువ్వు ఎప్పుడైనా గమనించాలేదో కళ్యాణ కట్ట అంటారు, కళ్యాణ కట్ట అంటారు ఆ బిల్డింగ్ని, కళ్యాణ కట్ట అంటారు ఈ జుట్టు ఇచ్చే ఆ బిల్డింగ్ అనమాట.
కరకట్టలు, కళ్యాణ కట్ట. అవును గురుగారు.
అసలు ఆ పేరు రావడానికి కూడా చాలా విశిష్టత ఎందుకు కళ్యాణ కట్ట అంటారు, తలనీలాలు ప్రదేశాన్ని కళ్యాణ కట్ట అని ఎందుకంటారు వీళ్ళు అని చెప్పి.
హా, ఎందుకు ప్రత్యేకంగా ఉంటుంది? అవును. ఆ.
ఏంటంటే ఈ పాత రోజుల్లో మనం చెప్పుకుంటున్నట్టు తిరుమల ఇలా మొక్కలు అనుకుని తిరుమల వెళ్ళటం కూడా చాలా కష్టంగా ఉండేది ఆ రోజుల్లో అన్న అనుకుంటాం కదా.
వ్యయ ప్రయాసలతో కూడుకునేది.
మొట్టమొదట ఇప్పుడు అసలు ఈ ఘాట్ రోడ్లు వచ్చిందే నలభైలో ఒకటి, తర్వాత సెవెంటీ వన్లో ఒకటి, ఈ రెండు ఘాట్లో. నలభైకి పూర్వం అసలు ఘాట్ రోడ్ అనేది లేదు. ఆ మెట్ల దారి, అంతకుముందు ఇంకా అడవి దారిలాగా వెళ్ళటం. సో ఇంత శక్తి లేక వెళ్ళడానికి లేక వీళ్ళందరూ ఏంటంటే ఆ రోజుల్లో శ్రీనివాస మంగాపురం ఒకప్పుడు చాలా వైభవంగా వెలిగిందమ్మా. ఇప్పుడు మనం చూస్తున్న కళ్యాణ venkateswra swamy ఆలయము ఒక టైంలో ఎంతో వైభవం వెలిగింది.
అవును, శ్రీనివాస మంగాపురం.
వైభవంగా వెళ్ళి ఇన్ఫ్యాక్ట్ కొన్ కొంతకాలం అయితే ఏంటి ఆ రోజుల్లో ఎక్కడానికి ఇంత కష్టం అవుతారో అవటంతా. సో బ్రహ్మోత్సవాల్లో మొట్టమొదటి ధ్వజారోహణ అక్కడ చేసి మిగతా రోజులన్నీ బ్రహ్మోత్సవాలు శ్రీనివాస మంగాపురంలో కూడా చేసేవారు, ఇక్కడ చేసేవారు.
అక్కడ ఆహా.
అండ్ శ్రీనివాస మంగాపురంలో ఉండే మూర్తి కరెక్ట్గా తిరుమలలో ఉండే మూర్తిలాగానే ఉంటారు.
హా.
అంతే ఎత్తు, అంతే విగ్రహం అంతా. మనం ఏంటంటే తిరుమలలో దూరం నుంచి చూస్తాం కాబట్టి మనకి చిన్నదిలాగా అనిపిస్తుంది.
పొడుగ్గా భలే ఉంటారు స్వామి. ఉమ్.
మనం అంత దగ్గరికి వెళ్ళాం అండ్ ఎప్పుడు ఆభరణాలు అన్నిటితో ఉండి ఎంతో దూరం నుంచి మనకు దర్శనం అవుతుంది.
ఉమ్. ఉమ్.
వేరే మంగాపురంలో మనం చక్కగా దగ్గర నుంచి దర్శించుకోవచ్చు, పెద్ద జనం ఉండరు.
చూడొచ్చు కదండి. అవును. ఉమ్.
మామూలు రోజులు పెడితే మనకి ఏదన్నా పర్వదినాలప్పుడు కొంచెం ఉంటారు, కానీ మామూలు రోజులు తక్కువ చక్కగా ఆయన అలా కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవచ్చు.
ఉమ్. చూడొచ్చు కదండి.
అండ్ అక్కడ కళ్యాణం చేయించుకుంటే తప్పకుండా వివాహం వివాహాలు అవుతాయి.
ఆ, కరెక్ట్.
ఇది తేలిక మనకి, అక్కడ పైన దొరకడం కష్టం, కానీ ఇక్కడ దొరకడం తేలికే.
ఉమ్. ఆ. ఆ.
సో ఇక్కడ ఏంటంటే ఇంతకుముందు శ్రీనివాస మంగాపురం పక్కనే పక్క నుంచి కళ్యాణి నది అని వెళుతూ ఉంటుంది.
ఉమ్.
సో ఇలా తల్లి ఇలా స్వామివారికి మొక్కులు మొక్కుకున్న వాళ్ళందరూ ఏదైనా ఆపద వచ్చి కష్టం వచ్చి స్వామి మేము తిరుపతి వచ్చి నేను దర్శించుకుని తలనీలా సమర్పిస్తాం అనుకున్న వాళ్ళు ఈ కొండ ఎక్కేయడానికి కష్టమయ్యి మంగాపురంలోనే స్వామిని దర్శించుకుని వెళ్ళిపోయేవాళ్ళు.
ఉమ్. ఉమ్. ఆహా, ఇక్కడ మాత్రం తెలుసు.
చాలామంది చాలా కాలం అలా జరిగింది. శ్రీనివాస మంగాపురంలోనే స్వామిని దర్శించుకోవటం చెప్పి బ్రహ్మోత్సవాలే అక్కడ జరిగేవంటే నువ్వు ఊహించుకోవచ్చు ఎంత వైభవంగా ఉండేదో అది.
ఓ నిజం, అదే కదండి. ఉమ్. ఉమ్.
సో ఇక్కడే దర్శించుకుని స్వామిని, ఎందుకంటే వెళ్ళే ప్రయాసాలతో కుదరక అందరికీ కుదరక వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఈ కళ్యాణి నది ఒడ్డున జుట్టు సమర్పించేవారు.
ఉమ్. ఉమ్.
అది కట్ట అంటాం కదా, కట్ట అంటే ఒడుగు.
హా.
సో అక్కడంతా ఈ మంగళవారం అంతా కూడా కూర్చుని ఉండేవారు.
ఉమ్. అంటే ఇలా గట్టులాగా ఉంటుంది ఒకటి, అలా పెట్టేవారు.
సో వీళ్ళు జుట్టు గట్టు అంటే కట్ట అంటే ఒడ్డంతా కట్ట అంటారు మామూలుగా, ఏదైనా కట్ట అంటారు అక్కడ అలాగే.
ఉమ్. కట్ట. ఉమ్. కరకట్ట అని అంటారు కదా అలా. ఆహా, చెరువులకి. ఉమ్.
సో కళ్యాణి నది ఒడ్డున ఆ కట్ట మీద కూర్చుని జుట్టిచ్చారు కాబట్టి అది కళ్యాణ కట్ట అయింది ఈ ప్లేసు.
ఉమ్.
సో ఈ రోజుకి ఇన్ని తర ఇన్ని సంవత్సరాలు మారిపోయి ఇప్పుడు అక్కడి నుంచి ఇటు వచ్చేసిన తిరుపతిలో కూడా పైన ఆ ప్రదేశాన్ని కళ్యాణ కట్ట అని అలా ఉండిపోయింది.
ఆహా. <laughs> ఉమ్. ఆ పేరు అలా ఉండిపోయింది అంతే. ఉమ్.
సో చాలామందికి ఏంటంటే మామూలుగా వాళ్ళకి ఏదైనా కష్టం కలిగినప్పుడు స్వామికి సమర్పించుకోవడం సరే, ఇలా తలనీలాలు ఇస్తాం అని చెప్పి వాళ్ళు మొక్కుకుంటారు ఒకటి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాగే కొంతమంది నిలువు దోపిడీ ఇస్తామని కూడా మొక్కుకుంటారు, వింటుంటాం కదా.
హా.
ఒంటి మీద ఉన్న నగలు మొత్తం కూడా సమర్పించుకుంటాం స్వామికి.
బంగారం అంతా ఇచ్చేస్తారు.
వాళ్ళకి ఎటువంటి ఇప్పుడు స్వామికి స్వామివారు ఎవరెవరికి ఎటువంటి కష్టాలు తీరుస్తున్నాడో అని తెలియదు కదా, అవి కూడా చేస్తారు కదా. సో వీటిల్లో ఏంటంటే అలా ఇంతే కాకుండా కొంతమంది భక్తులు ఏంటంటే ఇంకా మొక్కనే కాకుండా వెళ్ళినప్పుడల్లా స్వామికి సమర్పిస్తూనే ఉంటారు. ఇంకా అలాగా అసలు ఎప్పుడు ప్రత్యేకంగా పట్టుకోకుండా ఎప్పుడు వెళ్ళినా అప్పుడు స్వామి తలనీలా సమర్పించడం అనేది వాళ్ళు అలా అనుకుంటారు.
ప్రత్యేకంగా మొక్కుకోకుండానే.
వాళ్ళు వాళ్ళకి స్వామితో ఉన్న అది వాళ్ళ అనుబంధం, వాళ్ళ ఆలోచన, వాళ్ళ అనుభవాలు, వాళ్ళ భావం, దాన్ని బట్టి.
ఒక్క ప్రశ్న గురువు గారు, మహిళలు talaneelalu samarpinchoddu అనేది ఈ మధ్య కాలంలో నేను విన్నానండి. అంటే పురుషులు ఇవ్వటం, చిన్నపిల్లలు పుట్టెంటుకలు ఇక్కడ వరకు అవి పర్వాలేదు, కానీ మహిళలు అలా ఇవ్వకూడదు, అది మంచిది కాదు అనే భావన చాలా మందిలో ఉంది.
అవును అవును
ఇది నిజమా?
అవును అవును. అంటే ఇది కొంతమంది చెప్తున్నారు పెద్దలు ఏంటంటే శాస్త్రంలో మహిళలు ఇలా జుట్టు ఇవ్వటం అనేది నిషిద్ధం అని చెప్పి చెప్తున్నారు, ఇవ్వకూడదు అని చెప్తున్నారు. కానీ కొంతమంది అనేది ఏమిటి, వాళ్ళకి ఎంతటి కష్టం రాకపోతే వాళ్ళు అలా అనుకుంటారు. ఆవిడకి ఆవిడకి ఎంతో కష్టం ఉండొచ్చు కదా.
అదే కదా వాళ్ళకు వచ్చిన కష్టం.
సపోజ్ ఎవరో ఒక ఆవిడ ఉంటారు, వాళ్ళ భర్తకి చాలా తీవ్రమైన అనారోగ్యం కలిగి ఆ మనిషి ఇంకేదో చావుబతుకుల్లో ఉన్నప్పుడు ఆయన వాళ్ళకి ఇంకా ఏమీ తోచదు, ఏమిస్తాను నేను, సో అందవిహానం అంటే అహంకారం అంతా నాకు, నేను అన్నీ నేను నీకు సమర్పించుకుంటాను సర్వం అని అలా తల్లిలా సమర్పించుకుంటే అది వాళ్ళ భావంతో ముడిపెట్టబడిన అవసరం, అది వాళ్ళు అలా ఇస్తారు. అలాగా అనుకున్నప్పుడు ఏంటంటే అది ఎవరి వాళ్ళ వాళ్ళ భక్తికి వాళ్ళ భావాలకే అది సంబంధించిన విషయం, ఇది వాళ్ళ వరకు మాత్రమే అది.
<chuckles> వాళ్ళ వరకు మాత్రమే.
ఎందుకంటే మనకి ఇప్పటికీ తిరుమల వెళ్ళి ఎంతోమంది కనపడతారు, ఇస్తున్న వాళ్ళు, ఆడవాళ్ళు ఎంతోమంది కనపడుతున్నారు ఉంటున్నారు.
చాలా మంది ఉంటారండి, బాగా ముసలి వాళ్ళు ఉంటారు, యంగ్ వాళ్ళు ఉంటారు, వివాహమైన స్త్రీలు ఉంటారు,
అయ్యో ఈ మధ్య నేను చెప్తున్నాను, ఇరవై ఐదు ఇరవై ఆరు వేలు వాళ్ళు చూస్తున్నారు పిల్లల్ని, ఎంతోమంది, దీంతో వయసుతో సంబంధం లేదు ఇస్తున్నారు.
చేయించుకుంటున్నారు.
కానీ నువ్వు అన్నట్టు కొంతమంది చెప్తున్నాను ఏంటంటే శాస్త్రంలో స్త్రీలు ఇవ్వకూడదు అని చెప్పి అంటుంటారు. బట్ ఇది ఇందాక చెప్పినట్టుగా వాళ్ళ వాళ్ళ కష్టాలు బట్టి కొంతమంది అలా అలా అనుకుంటున్నారు, చేస్తున్నారు.
వాళ్ళకు వచ్చిన కష్టం. ఈ <chuckles> మూడు కత్తిరలు ఇవ్వటం అనేది కూడా ఒక ఆచారం చూస్తుంటాం కదా, ఇవి ఎందుకు వచ్చింది అసలు?
వాళ్ళకి ఆ స్వామికి ఇంకా భక్తి అది అనుకోవాలి మనం దాన్ని. అవును, అలా అది ఏమో తల్లి, నేను నేనైతే అనుకుంటాను అది వాళ్ళని వాళ్ళు సమాధాన పరచుకోవడానికి ఏమో అనిపిస్తుంది నాకు ముడికెత్తలు ఇవ్వటం.
అసలు ఉందా అండి? <chuckles> అంతే.
ఇప్పుడు దాంట్లో ఉన్న అసలు నీకు జుట్టు పెట్టంలోనే ఉన్నది ఇందాకేమిటి, నేను మన అహంకారాన్ని మనకు వచ్చిన కష్టం నుంచి బయటపడినందుకు ఆ మనిషికి అంత అన్నిటికంటే అహంకారం కదా, అహంకారం పోవడానికి ఆ అందం విహీనంగా ఉండడం కోసం మనం జుట్టు మొత్తం ఇస్తున్నాం. కానీ మూడు కత్తిర్లు ఇవ్వటం వల్ల మనకి ఏమనిపోతుంది? అది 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 ఎప్పుడో ఒకసారి అట్లా వచ్చింది, ఎవరో అది అలా కొన్ని కొన్ని మన మన వాటి సాంప్రదాయాలు ఎలా ఉంటాయంటే ఎప్పుడో ఒకసారి అది చేస్తే అదొక సాంప్రదాయంలా విడిపోతుంటుంది.
<chuckles> వెళ్తుంది.
ఒకళ్ళు ప్రారంభిస్తారు, ఇంక అప్పటి నుంచి.
వెళుతూ ఉంటుంది. అది మన తృప్తి కోసం అని కానీ నేను అనుకుంటాను. నిజంగా ఏంటి ఎంతో కష్టం నుంచి బయటపడిన వాళ్ళు పూర్తిగా ఇవ్వటం అనేది వేరు, కానీ మూడు కత్తెరలు అనేది ఏమో నాకు అది వాళ్ళ వాళ్ళ భావాలు బట్టి ఉంటుంది, భావాలు బట్టి ఉంటుంది.
<laughs> వాళ్ళ భావన అంతే. కానీ సమర్పించడం అనేది నిజంగా అదృష్టంగా భావిస్తారు చాలా మంది.
అవును,
మీరు ఇందాక అన్నట్టు గురుగారు పుట్టు వెంట్రుకలు అయితే ఖచ్చితంగా ముందే మొక్కుకుంటారు.
తప్పకుండా తప్పకుండా ఇది because తప్పకుండా. అవునవును, చాలా చాలా చాలామంది ఇళ్లలో ఇప్పటికీ కూడా ఎందుకు నువ్వు పుట్టి వెంట్రుకల్లో ఆడపిల్లలు కూడా పుట్టి వెంట్రుకలు ఇస్తారు కదా, కొన్ని వాళ్ళ మీద ఇస్తారు కదా, ఆడపిల్లలు చిన్నప్పుడు ఇస్తారు, ఆడపిల్లలకనే ఇస్తారు.
<chuckles> ఇస్తారు ఆడపిల్ల చిన్నప్పుడు ఆడపిల్లలకి ఇస్తారు. ఇక్కడ నియమం ఉంటుందండి, ముందుగానే talaneelalu samarpinchesi ఆ తర్వాత దర్శనానికి వెళ్ళాలని అలా ఏమైనా నియమం ఉంటుందా?
అలా లేదు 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 తల్లి, అది మన వీలుని బట్టి చేయొచ్చు, వీలుని బట్టి చేసుకోవచ్చు.
వీలు బట్టి చేసుకోవచ్చు.
సో ఇవన్నీ కూడా ఏంటంటే కాలానుగుణంగా రకరకాల మార్పులు ఎన్నో వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఒక చెప్తాను, ఇప్పుడు ఇంతకుముందు కాలానికి ఇప్పుడు కాలానికి ఇప్పుడున్న హడావిడి వీటిల్లో నీకున్న టైంలో వీటిల్లో ఈ ఈ సీక్వెన్స్ అన్నీ కుదరకపోవచ్చు.
ముందు దర్శనాలు చేసేసుకుంటారు. అవును,
అలాగే కొంతమంది నన్ను ఈ మధ్య ఒకటి అడుగుతున్నారు, ముందు అమ్మవారిని దర్శించుకోవాలా లేకపోతే స్వామివారిని దర్శించుకున్న తర్వాత అలమేలు మంగాపురం రావాలా?
<chuckles> చాలా మంది ప్రశ్న ఇది.
చాలా మంది ఇది.
తిరుమల ప్రయాణం అవుతున్నారంటే మొట్టమొదటిగా వచ్చే సందేహం ఏంటంటే
అవును, ముందు తిరుచానూరు వెళ్ళాలా, ముందు అక్కడది. అది ఎవరి వీలుని బట్టి వాళ్ళు చేయొచ్చు తల్లి. ఇలాగే ముందు అమ్మవారిని దర్శించుకోవాలని ఎక్కడా లేదు, ముందు అక్కడికి వెళ్ళాలని ఎవరి వీలుని బట్టి స్వామివారిని దర్శించుకుని తర్వాత అమ్మవారిని దర్శించుకోవచ్చు. నేను ఇంకోటి కూడా నేను చెప్తున్నాను, సపోజ్ మనం చాలామంది ఈ రోజుల్లో ప్రతి సంవత్సరం వెళ్ళేవాళ్ళు, సంవత్సరానికి రెండు సార్లు వెళ్ళేవాళ్ళు చాలామంది చూస్తాం, ఒకటి రెండు సార్లు వెళ్ళేవాళ్ళు, సంవత్సరానికి ఒకసారి వెళ్ళేవాళ్ళు.
అవును, వెళ్తారు.
సో ఇలా వెళ్తున్న వాళ్ళల్లో నీకు ఏదన్నా ఒక్కోసారి వీలు కుదరక అసలు అమ్మవారి దర్శనానికి వెళ్ళలేదు అనుకో, వీళ్ళు చాలా బాధ పడిపోతున్నారు. ఒక ఆవిడ ఈ మధ్య నాకు ఫోన్ చేసి, ఏమండి నేను కిందటిసారి వెళ్ళినప్పుడు నాకు కుదరలేదు, తిరుపతి వెళ్ళి వచ్చేసాను, అమ్మవారిని మాత్రం దర్శించుకోలేకపోయాను, ఈ మిగతా ఫ్యామిలీ ఎంతోమంది ఇరవై మందితో వెళ్ళాం, వాళ్ళందరూ ఆ రోజు కంగారు పడిపోయి ట్రైన్ ఎక్కేద్దాం అన్నారు, చాలా రష్ ఉంది, మేము వెళ్తే అక్కడ మాకు, ఎందుకంటే తిరుచానూరు ఆలయంలో చాలా రష్ ఉంటుంది ఒక్కొక్కప్పుడు, చాలా రష్ ఉంటుంది.
టైం అయిపోయింది అని చాలా రష్ గురుగారు, అది మాత్రం నిజం.
నీకు పైన ఏంటంటే ఏదైనా ఒక ప్లాన్డ్గా వెళ్తాం, కింద నీకు ఒక్కోసారి చూస్తే రెండు మూడు గంటల దాకా లోపలికి బయటికి రాలేము, మళ్ళీ వీళ్ళకి నాలుగున్నర ట్రైన్ ఏదో ఉంటుంది, మళ్ళీ అప్పుడు కష్టం అయిపోయి బయట నుంచి నమస్కారం పెట్టుకొచ్చేస్తారు, అసలు ఒక్కోసారి వెళ్ళనే వెళ్ళరు.
అలా స్టక్ అయిపోతాం అలా, ఇబ్బంది పడాల్సి వస్తుంది. అవును,
సో వెళ్ళకపోయినా ఆ తల్లి ఏమీ అనుకోదు, ఆ తల్లి ఎంతో కరుణామయురాలు.
<chuckles>
అసలు మనం ఎప్పుడూ అంతకుముందు దర్శించుకుంటాం కాబట్టి ఈసారి వెళ్ళినప్పుడు వీళ్ళు ప్లాన్ ముందుగా ప్లాన్ చేసి దర్శించుకోండి.
దాన్ని బట్టి
అంతేగాని మన చెప్తాను కదమ్మా, నేను ఎప్పుడూ నమ్మేది ఇదే, మనం ధర్మంగా ఉన్నప్పుడు మనకి ఏదన్నా వీలు కుదరకపోతే అయ్యో వీడు రాలేదే అని చెప్పి ఆయన ఏమనుకోడు, రాలేకపోయింది.
<chuckles>
ఎందుకంటే మనకున్న పరిమితులను మనం ఇప్పుడు ఇరవై ముప్పై మందితో వెళ్తున్నప్పుడు అలా వాళ్ళ ఇరవై మందిని ఆపేసి లేదు వెళ్ళాల్సిందని పట్టుదల పట్టి పెట్టి చేయలేం కదా మనం.
చేసుకుని వెళతాం. అవును, <chuckles>
అది అటువంటివన్నీ భగవంతుడు ఎప్పుడు ఇటువంటి అర్థం చేసుకుంటాడు చక్కగా.
ఒకసారి ఆయనకు కొని దండం పెట్టుకోవాలి. నిజం.
అందుకని మీరు వెళ్ళినప్పుడు ప్రతిసారి కుదరకపోయినా, అంటే కొంతమంది ఏం చేస్తున్నారు, నానా యాతన పడిపోయి పైకి వెళ్ళి కింద ఇంకో గంటే టైం ఉంటుంది, ఈ గంటలో ఉరుకులు పరుగులు ఎత్తేసి ఏదో విధంగా వెళ్ళిపోయి నమస్కారం పెట్టుకొచ్చేసేయాలి.
హ్మ్. ఇక్కడికి పరిగెడుతూ ఉంటారు.
సో అసలు భగవంతుడి దగ్గరికి వెళ్ళేదే మన ప్రశాంతత కోసం, అవునా?
నిజం. <chuckles>
ఈ ప్రశాంతత కోల్పోయి వీళ్ళని అరిచి వాళ్ళని అరిచి వెళ్ళి నీ వల్ల లేట్ అయిపోతుంది, మీ వల్ల లేట్ అయిపోతుందని ఉరుకులు పరుగులో ప్రదక్షిణ చేసి వచ్చినట్టు హడావిడి పడిపోయి వీళ్ళని వాళ్ళని తోసేసి ఏదో దర్శనం చేసి బయటపడిపోదాం అనుకుంటే దానివల్ల ప్రయోజనం లేదు కదా.
హ్మ్. హడావిడి పడిపోతూ ఉంటారు. హ్మ్.
దాని బదులు మనసులోనే నమస్కరించుకుంటే ప్రశాంతంగా నువ్వు నీ ట్రైన్ కింద కూర్చొని నమస్కారం పెట్టుకో తల్లికి, తల్లి రాలేకపోయాను ఈ క్షమించి ఈసారి వస్తానని మనస్ఫూర్తిగా నమస్కారం పెట్టి చక్కగా అనుగ్రహిస్తుంది.
హ్మ్. నిజం. <chuckles> కరెక్ట్. నిజం. హ్మ్.
ఆవిడ ఎక్కడ ఉండదు ఎప్పుడు.
హ్మ్. నిజమే. కొన్నిసార్లు తిరుపతి వెళ్ళినా కూడా పైకి కొండపైకి కూడా వెళ్ళలేకపోవచ్చు. నేను నేను హ్మ్.
అవునమ్మా, ఒకసారి కొంతమందికి ఏమవుతుంది, అసలు కొండకి కొండకి వెళ్ళిన తర్వాత సడన్గా వాళ్ళకి ఏదో దురదృష్టకర వార్త రావటము, వెళ్ళాల్సిన వీలు కుదరకపోవచ్చు, ఆడు ఏదో అడ్డం రావటంతో ఆలయంలోకి వెళ్ళే ఇదే లేక రాకపోవచ్చు.
హ్మ్. ఏదో ఒకటవుతుంది. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏం చేయొచ్చు వాళ్ళు, బయట నుంచి గోపురానికి నమస్కారం పెట్టినా, స్వామివారి ఆలయం గోపురం బయట నుంచి నమస్కారం పెట్టినా లోపల మూర్తికి నమస్కారం పెట్టినంత ఫలితం లభిస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అంటే తిరుమలలో కొండ మీద స్వామి అన్ని చోట్ల ప్రతి రాయి ప్రతి శిలలో ఆయన రూపమే ఉందంటారు, ఆయన అంశతోనే ఉంటాయంటారు.
అట్లా ఉంటారు. హ్మ్. హ్మ్.
అలాగే మనం అంటామే కొండ మీద ఉండే వృక్షాలన్నీ కూడా మహర్షుల స్వరూపాలే అని అంటాం.
స్వరూపాలని అనుకుంటాం. అవును.
అసలు ఆయనే అన్ని చోట్ల తిరుగుతుంటాడు, ఆయన కొండ మీద ఆయన లేని ప్రదేశం లేదనమాట.
<chuckles> నిజం.